హాయ్ అండి, ఆనపకాయ హల్వా చేసేస్తున్నాను ఈరోజు. ఆనపకాయని ఇలా చెక్కేసుకుని ఈ విధంగా సన్నగా తురిమేసుకుని వాటర్ మొత్తం పిండేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే ఆనపకాయ స్వీట్ అండి. ఆనపకాయ హల్వా చేస్తున్నాను. దీనికి కావాల్సినవి 1 కప్పు ఆనపకాయ తురుము, 1 కప్పు షుగర్, 1 కప్పు మిల్క్, ఇంకా కొంచెం అయితే నెయ్యి. చేసేద్దాం పదండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. సిమ్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ స్టవ్ని. దీంట్లో కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. ఇది హీట్ అయ్యేంత వరకు అయితే ఈలోపు మనం బాదంని కటింగ్ చేసుకుందాం. నెయ్యి అయితే వేడిగా అయిపోయిందండి. ఇప్పుడైతే యాడ్ చేసేస్తున్నాను జీడిపప్పుని, బాదంని, కిస్మిస్ని కూడా వేసేస్తున్నాను. ఈ సొరకాయ తురుముని వాటర్ తీసేసి, అంటే తురిమేసాక వాటర్ అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ని మొత్తం పిండేయాలి. కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఒక్క 2 మినిట్స్ అయితే మూత పెడదాం, మగ్గుతూ ఉంటుంది. మరి ఎక్కువసేపు ఉంచేసామంటే మొత్తం మాడిపోతుంది. అందుకైతే 2 మినిట్సే ఉంచుతాను ఇలా మూత పెట్టి. దీనిలో ఇంకా వాటర్ అయితే ఉంది. ఆనపకాయ అంటేనే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది. దీంట్లో మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. ఉడకాలి.
మంటని కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెట్టాను. చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ స్వీట్. ఈ స్వీట్ని పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అయితే ఎక్కువ పెడుతూ ఉంటారు. దీనిలాగే క్యారెట్ హల్వా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ ఉడకబెడదాం. మంచి స్మెల్ వస్తుందండి, నెయ్యి వేసాను కదా. మళ్ళీ మూతను పెట్టేస్తున్నాను. కొద్దిసేపు అయితే టైం తీసుకుంటుంది ఇది. పాలు మొత్తం మరిగిపోయి దగ్గరికి అయితే వచ్చేసింది చూడండి. చిక్కటి పాలు పోసాం కదా, చూడండి మీగడంతా ఎలా వచ్చిందో. దీంట్లో కోవాను కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడైతే షుగర్ని యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక కప్ షుగర్ని యాడ్ చేసేసుకోవాలి.
మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తింటారండి, అందుకని నేను కప్పు షుగర్ వేసేసాను. మీరైతే తగ్గించే వేసుకోండి. మా స్వీట్ అయితే చాలా తీయగా ఉంది. అలాగే మొత్తం ఉడికినప్పటికైతే చాలా టైం పట్టింది, పాకం ఎక్కువైపోయింది. అలాగే తర్వాత కూడా గట్టిగా అయిపోయింది.
ఇది మొత్తం బాగా దగ్గరికి ఉడికే వరకు అయితే ఉంచాలి.
ఇది గట్టిగా ఉండకూడదంటే కొంచెం షుగర్ తగ్గించే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోతుంది. మూత తీసి చూద్దాం.
మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
ఇదిగోండి, నాకైతే షుగర్ ఎక్కువైందని చెప్పాను కదా, అందుకైతే పలచగా ఉంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు అయితే ఇలా తిప్పుతూనే ఉంచాను. మళ్ళీ మూత పెట్టేశాను.
ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. లేదంటే మొత్తం ముద్రపాకం అయిపోయిందంటే మొత్తం కలిసిపోయి అచ్చు అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను.
చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయలేదు. ఫంక్షన్స్కి అది గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తారు, అందుకు మరీ గ్రీన్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫుడ్ కలర్స్ని నేను అసలు వాడను, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా టేస్టీగా రెడీ అయిపోయిందో. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఒక కప్పు తురుముకి ఒక కప్పు స్వీట్ మాత్రమే అయ్యింది. స్వీట్ అంటే కొంచెమే తింటాం కదా, ఒక 5 మెంబర్స్కి అయితే వస్తుంది ఈ క్వాంటిటీ. నాకైతే నోరు ఊరిపోతుంది. వెంటనే టేస్ట్ చేసేసి మీకు ఎలా ఉందో చెప్తాను.
ఇదిగోండి, 4 కప్పుల్లో 4 పెట్టేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.
మా పిల్లల్ని అయితే పిలిచేస్తున్నాను, వాళ్ళు ఏం కాంప్లిమెంట్స్ ఇస్తారో నాకు. యశు, మీరు ఇలా రండి, ఒక స్వీట్ చేశాను నేను, టేస్ట్ చేయండి.
What is this? ఏంటిదమ్మా?
ఇది సొరకాయ స్వీట్, ఆనపకాయ అంటాం కదా, పప్పు ఆనపకాయ వండుతాను కదా, దాంతో స్వీట్ రెసిపీ చేశాను. కొంచెం తిని, వేడిగా ఉంది, కొంచెం కొంచెం తినండి.
వద్దు మమ్మీ,
మీరు దా టేస్ట్ చేయనా స్వీట్ నాన్న, ఇది కోవా స్వీట్, ఇదిగో కోవా, ఇదిగో టేస్ట్ చేయి.
అబ్బా కాలుతుందమ్మా. చాలా బాగుంది కదా. ఇక్కడ మమ్మీ
కాలుతుంది, స్లోగా కొంచెం తిను.
బాగుందా?
ఫ్రెండ్స్ అయితే బాగుంది గైస్. ఇదైతే ఇంత కాకుండా జీడిపప్పులు కూడా వేసింది గైస్.
చాలా బాగుంది. ఇంత ఇంత కాదులేండి, టోటల్ అదిరిపోయింది. మరి మా మమ్మీ చేస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. మమ్మీ ఇదేమో ఇంత ఇంత కాదు, వెజిటబుల్స్తో చేసిన తిని అసలు నాకేంటి అప్పుడే నార్మల్ స్పీడ్ చేయకు, ఇది నచ్చింది. ఇది అలాగే మొన్న కింద వైట్ కలర్లో ఉండలు చేసావు కదా, అది దాని లింక్ కింద ఉంటుంది డిస్క్రిప్షన్లో. అలాగే ఇది కూడా ఫస్ట్ ఇది చూసిన తర్వాత దానిలోకి వెళ్ళండి. ఇదైతే చాలా బాగుంది, సూపర్ అదిరిపోయింది చూడండి. మీకు కావాలా? అయ్యో ఇది పిచ్చలేనే, బాగుంది. మా మమ్మీకి పెడదాము.
కొంచెం పెట్టు, కాలుతుంది.
ఏం కాలట్లే.
నాకు చాలు.
ఎలా ఉంది? నువ్వు చేసింది, నువ్వే చేసావు, మళ్ళీ రిటర్న్లో నీకే అడుగుతున్నా.
సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా తప్పకుండా ట్రై చేయండి.
అలా ఉంటుంది మనతో.
మీ పిల్లలు ఇలాంటి కాంప్లిమెంట్స్ ఇస్తే మదర్స్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తప్పకుండా వీళ్ళ కోసమైనా ట్రై చేసి చేసి పెట్టండి.
మా మమ్మీ అయితే ఈ స్వీట్ చేసింది ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే మీ మమ్మీకి చెప్పండి, మీ మమ్మీ చేస్తే ఓకే అనండి. అప్పుడు తినండి, తినంటే బాగుందా అంటే మీ మమ్మీకి చెప్పండి, మమ్మీ మమ్మీ స్వీట్ బాగుంది మమ్మీ అని. సరేనా? తర్వాత లైక్ చేయండి, లేకపోతే.
చూసారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా నేను చేసినవి వాళ్ళకి నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వింటుంటే ఇంకా నేను రెసిపీస్ నేర్చుకుని చేయాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కోసమైనా బయట స్నాక్స్ అవి తినేస్తూ ఫేవర్స్ అవి వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకైతే నేను ఇంట్లోనే చేసి పెడుతున్నాను.
మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి ఇవన్నీ తినిపించండి, అలవాటు చేయండి వెజిటేబుల్స్ అన్నీ. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ స్వీట్ రెసిపీని కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Bye friends. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. Bye friends.